అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 36వ భాగం. రచయిత మనస్మిత గారు. ఆ అంకుల్, ఈ మేడంని పడేయడానికి చాలా అడ్వెంచర్ చేయాల్సి వచ్చిందని అన్నాడు. చాందిని ఒక చూపు చూసింది. చూసారా ఎలా చూస్తోందో, ఇలా చూసే నన్ను కంట్రోల్ చేస్తుంది ఎప్పటికీ అని అన్నాడు అర్జున్. చాందిని తల కిందకేసింది. అవునరా, వర్మ ఇంటి కోడలు భర్తలని అలాగే కంట్రోల్లో పెట్టాలి, లేకపోతే మా పరువు పోదా? ఏం గోపి మాట్లాడవేంటి అని కళావతి అన్నది. ఎస్ ఎస్, నువ్వేం చెప్తే అదే కరెక్ట్ అని గోపాల్ వర్మ అన్నాడు. వసుంధర అభిమన్యుని చూసింది. అవునవును, అమ్మ చెప్పింది కరెక్ట్ అని అభిమన్యు కూడా అన్నాడు. చాందిని అర్జున్ చూసింది. జస్ట్ జోక్ చేశాను బేబీ, నువ్వు నన్ను ఎందుకు కంట్రోల్లో పెడతావు, అసలు పెట్టవు అని అన్నాడు. అందరూ నవ్వేశారు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అవును, కనీసం నన్ను రిసెప్షన్ కూడా పిలవలేదేంటభి అని అన్నాడు. చేస్తే కదా పిలవడానికని అభిమన్యు అన్నాడు. అదేంటి, మ్యారేజ్ అంటే సీక్రెట్గా చేసుకున్నారు, కనీసం రిసెప్షన్ అయినా పెట్టి అందరికీ నీ కోడల్ని అనౌన్స్ చేయవా అని అన్నాడు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయామని గోపాల్ వర్మ అన్నాడు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ పోయాయి కదా, అందరూ హ్యాపీగానే ఉన్నారు. ఈ హ్యాపీ అకేషన్లో అరేంజ్ చేయండి. నాకు పార్టీలు అటెండ్ అవ్వక చాలా రోజులు అయినట్టుగా ఉంది, పార్టీ సిక్నెస్ వస్తుంది అని అభిమన్యు అన్నాడు. వస్తుంది, నీకు తెలీదా? ఎప్పుడు అరేంజ్ చేస్తారో ఫస్ట్ చెప్పండి, నేను గిఫ్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కదా అన్నాడు. నాదేం లేదురా, అంతా పిల్లల ఇష్టం అని అభిమన్యు అన్నాడు. అర్జున్ వద్దని చెప్పేలోపే చాందిని టేబుల్ కింద అర్జున్ చేయి పట్టుకుని మాకిష్టమే మామయ్య అని అంది. అర్జున్ చాందిని వైపే చూశాడు కళ్ళతో. సరే అని సైగ చేసింది. ఎస్ డాడ్, మీ ఇష్టం అని అర్జున్ అన్నాడు. నిజమా అని అభిమన్యు హ్యాపీగా అన్నాడు. నిజమే, ఇప్పుడు కంపెనీలో బిజీ వర్క్ కూడా ఏం లేదు, మీరే మంచి డేట్ని చూసి ఫిక్స్ చేయండి అని అంది. Great, I'm really happy. నిన్ను కోడలిగా పరిచయం చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికి నెరవేరింది. Thanks రా హరీష్, ఇదంతా నీ వల్లే అని అన్నాడు. మనలో మనకు thanks ఎందుకురా, నా వల్ల మంచి ప్రోగ్రామ్ ఫిక్స్ అయిందంటే నాకు హ్యాపీనే కదా అని హరీష్ అన్నాడు. నేను వెంటనే పంతులు గారిని అడిగి డేట్ తెలుసుకొని మీకు చెప్తాను అని హ్యాపీగా వసుంధర అన్నది. వెంటనే ఆ పని చెయ్యి అని అంటూ గోపాల్ వర్మ అన్నాడు. అందరూ చాలా హ్యాపీగా డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. రూమ్లోకి వెళ్ళాక ఎందుకు ఒప్పుకున్నావు చందు అని అర్జున్ అడిగాడు. అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారో చూసావు కదా, వాళ్ళ హ్యాపీ కోసమే ఒప్పుకున్నా. నాపై ఇంత ప్రేమ చూపిస్తున్న వాళ్ళ కోసం ఈ మాత్రం కూడా చేయలేనా? కానీ బేబీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో రిస్క్, అసలు ఎనిమి ఎవరో మనకు తెలియదు, ఎలా అటాక్ చేస్తాడో తెలియదు. ఇప్పుడు ఈ రిసెప్షన్ పెడితే అని ఆగాడు. నో ప్రాబ్లం, ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకుందాం, సెక్యూరిటీ ఎక్కువగా పెడదాం. అయినా అర్జున్ ఆలోచిస్తూనే ఉన్నాడు. చాందిని అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ చేయి పట్టుకొని నో ప్రాబ్లం అన్నాను కదా, don't worry అని అంది. ఓకే అని అర్జున్ అన్నాడు. ప్రశాంత్ ఫైనల్లీ ఇంటికి రీచ్ అయ్యాడు. కాంతం దిగాలుగా కూర్చొనుంది. భూషణం తన పనిలో తనున్నాడు. అమ్మా అని ప్రశాంత్ పిలిచాడు. ప్రశాంత్ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావురా అని పట్టుకుని ఏడుస్తూ ఉంది. భూషణం కొడుకుని చూసి కొంచెం ఎమోషనల్ అయినా కూడా కనపడకుండా కవర్ చేసుకుంటూ ఉన్నాడు. నేను బానే ఉన్నానమ్మా, నువ్వు ఎలా ఉన్నావమ్మా అని అంటూ అడిగాడు ప్రశాంత్. నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాన్రా అని ఏడుస్తూనే ఉంది. How are you dad అని అడిగాడు ప్రశాంత్. అని అంటూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ప్రశాంత్లో ఏదో తెలియని మార్పుని చూస్తున్నాడు భూషణం. ప్రశాంత్ కాంతం ని సోఫాలో కూర్చోపెట్టి ఓదారుస్తున్నాడు. ఆ రాక్షసి నిన్ను వదిలేస్తుందని అనుకోలేదురా. ఆ అర్జున్ నిన్ను చంపేశా అని చెప్పాడురా. నేను మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదని ఏడుస్తూ అన్నది. చాందిని తప్పు ఏం లేదమ్మా అని అన్నాడు. కాంతం కళ్ళు తుడుచుకొని ఏం మాట్లాడుతున్నావురా, అది నిన్ను ఎన్ని బాధలు పెట్టింది అని అన్నది. అదంతా నేను చేసిన తప్పు శిక్ష మాత్రమే, ఇందులో చాందిని తప్పు ఏం లేదు. నేనే ఏం పట్టించుకోకుండా మనిషి విలువ తెలుసుకోలేకపోయాను అని అన్నాడు. కొడుకు మాటలకి భూషణం స్టన్ అయి అలాగే చూస్తూ ఉన్నాడు. ఆ రాక్షసి ఏం చేసిందిరా ఇలా మాట్లాడుతున్నావు, నిన్ను తీసుకువెళ్ళి ఏ మందు పెట్టిందని అంది. మంచితనం మానవత్వం అనే మందు పెట్టిందమ్మా. ఇన్ని రోజులు అవి తెలియకనే ఎన్నో ఘోరాలు ఎన్నో నేరాలు చేశాను. రే నువ్వే తప్పు చేయలేదు నాన్న. నీ ఫ్రెండ్ రఘు నీ కోసం ఎంతగా వెతికాడో తెలుసా? అది మంచితనం అంటే, అది మానవత్వం అంటే అని కాంతం అన్నది. రఘు నా కోసం ఎందుకు వెతికాడో తెలుసా అమ్మా? నన్ను చంపడానికి అని చెప్పాడు ప్రశాంత్. కాంతం షాక్ అయింది. నేనే నా చెవులారా విన్నాను. నేను దొరికిన వెంటనే నన్ను చంపమని రఘు ఆర్డర్స్ కూడా వేశాడు. మంచేదో చెడేదో తెలుసుకోలేకపోవడం మనం మూర్ఖత్వం అమ్మా. డాడ్, ఇన్ని రోజులు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా నేను చాలా బాధ పెట్టాను. I'm sorry dad అని అన్నాడు ప్రశాంత్. భూషణం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. అమ్మా, చాందిని నా లైఫ్ సేవియర్. తన గురించి చెడుగా మాట్లాడటం, తనకు చెడు చేయాలని కానీ ఎప్పుడూ ఆలోచించకు. అలా చేస్తే నీ కొడుకు నువ్వే చేతులతో చంపినట్టు అని ప్రశాంత్ అన్నాడు. అలసిపోయి ఉంటావు, నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని భూషణం అన్నాడు. ప్రశాంత్ సైలెంట్గా వెళ్ళాడు. కాంతం ప్రశాంత్ ఇప్పటికైనా మంచి దారిలో నడవాలని అనుకుంటున్నాడు. పేరెంట్స్గా వాడికి మంచి దారి చూపెట్టడం మన బాధ్యత. ఇంకా నువ్వు వాడిని తప్పుదారి పట్టించకుంటే మాత్రం నేను ఊరుకోను, అది గుర్తుపెట్టుకో అని అన్నాడు. నేనేం చేసినా వాడి మంచి కోసమే చేశాను కదా, తల్లిగా కొడుకు సంతోషం కోసం ఏదైనా చేయడం తప్ప అని కాంతం బాధతో అంది. కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు, కానీ సంతోషం కోసం మంచి చెడును మర్చిపోయి ఏదైనా చేయాలనుకోవడమే తప్పు. తల్లిగా నేను చేసింది తప్ప అని నువ్వు అడుగుతున్నావు కదా, మరి అర్జున్ తన భార్య సేఫ్టీ కోసం ప్రశాంత్ని బంధించాడు, మరి అది కూడా తప్పు కాదు కదా. తల్లిగా నీ కొడుకు కోసం నువ్వు చేసింది తప్పు కానప్పుడు భార్య కోసం భర్తగా అర్జున్ చేసింది కూడా తప్పు కాదు కదా. నీకో న్యాయం వాళ్ళకో న్యాయమా అని అన్నాడు భూషణం. కాంతం సైలెంట్ అయింది. కాంతం తల్లిదండ్రులుగా వాడికి మంచి భవిష్యత్తునివ్వాలి, కానీ భవిష్యత్తు లేకుండా చేయకూడదు. ఇప్పటికి కూడా మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తెలుసుకోకుండా నువ్వు మారకపోతే ఎవరేం చేయలేరు, కానీ నా కొడుకును మాత్రం పాడు చేయకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాంతం అలాగే కూర్చుండిపోయింది. అక్కడ చాందిని అర్జున్ బెడ్రూమ్లో ఒకరినొకరు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇవ్వు అని అడిగాడు. ఏంటిచ్చేది? కిస్. అప్పుడు కార్లో వద్దు ఇంటికి వెళ్ళాక అన్నావు కదా. నేను అనలేదు, నువ్వే అనుకున్నావు. అదంతా నాకు తెలీదు. నా కిసెస్ నాకు ఇచ్చేయి. ఇవ్వకుంటే? ఇవ్వకుంటే తీసుకుంటాను. అచ్చా, అంత దమ్ముందా? చూపెట్టమంటావా? సరే ఒక డీల్ మాట్లాడుకుందాం. మనం ఏం బిజినెస్ చేయట్లేదు డీల్ మాట్లాడుకోవడానికి. లవ్ చేసుకుంటాం, సో రొమాంటిక్గా ప్రేమగా మాట్లాడుకోవాలి. అచ్చా అవునా mister Arjun? Yes Mrs Arjun, ఫాస్ట్గా నా కిసెస్ నాకు ఇచ్చేసేయ్, లేకపోతే వడ్డీ పెరిగిపోతుంది అని అంటాడు అర్జున్. నీకు ఇంత ధైర్యం కాన్ఫిడెన్స్ ఎక్కడిది? నా ప్రేమపై నాకున్న కాన్ఫిడెన్స్ మేడం. అబ్బో, ఇప్పుడు ఇస్తావా ఇవ్వవా అని అడిగాడు అర్జున్. ఇంకా బ్రతిమాలాడు. అప్పుడు ఆలోచిస్తా అని అన్నది. నీకు ఈ బ్రతిమాలించుకునే పిచ్చేంటే? నీకు తెలీదు, ఆడవాళ్ళకి ఎంతగా బ్రతిమలాడితే అంతగా హ్యాపీ వస్తుంది. ప్లీజ్ బుజ్జి, ప్లీజ్ బంగారం, నా మంచి బేబీ కదా అని గొంతు ఎండిపోయే వరకు బ్రతిమలాడాడు. సర్లే ఇంత బ్రతిమలాడావు కాబట్టే ఇస్తా అని చెంపపై కిస్ ఇచ్చింది. మరి ఇక్కడ అని లిప్స్ పై చూపెట్టాడు. గుడ్ నైట్ అని చాందిని తిరిగి పడుకోబోతుంటే అంత ఈజీగా వదులుతా అనుకున్నావా నిన్ను అని తిప్పి కిస్ చేశాడు. ఇద్దరు ఊపిరి అన్నంత వరకు కిస్ చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చడం మొదలుపెట్టారు. ఈడియట్ అని భుజంపై కొట్టింది. అబ్బా ఎందుకు కొట్టావే, ఏంటా కిస్ చేయడం, నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా అని మెల్లగా అంది. నో బేబీ, జస్ట్ నిన్ను మెస్మరైజ్ చేద్దాం అనుకుంటున్నా అని మళ్ళీ కిస్ చేశాడు. వీళ్ళిలా ఉంటే అక్కడ వసుంధర, కళావతి, అభిమన్యు, గోపాల్ వర్మ కూడా నిద్రపోకుండా వాళ్ళ ప్లాన్స్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే పంతులు గారు చెప్పారు, నెక్స్ట్ వీక్ ఫ్రైడే బాగుందట అని వసుంధర అంది. 5 డేసే ఉంది, ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అవుతాయా అని అభిమన్యు అన్నాడు. అవుతాయిరా, అందరం అన్ని పనులు చేస్తే ఈజీ అయిపోతుంది. వెన్యూ, ఫుడ్ ఏర్పాట్లు నువ్వు మీ నాన్న చూసుకోండి. షాపింగ్ సంగతి, గెస్ట్లను ఇన్వైట్ చేయడం నేను వసు చూసుకుంటాం. ఏమైనా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయాలనుకుంటే కూడా చైతుకి చెప్పు. డెకరేషన్ సంగతి చైత్రకి చెప్పు. యంగ్ జనరేషన్ కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుస్తాయని కళావతి అన్నది. చాలా రోజుల తర్వాత మన ఇంట్లో జరిగే ఫంక్షన్, ఎక్కడ ఏ పొరపాటు జరగకూడదు. అండ్ చందు గురించి మనకు తెలుసు కాబట్టి తన సెక్యూరిటీ విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు. మన సంతోషం కోసమే తను ఒప్పుకుంది. సో ఎక్కడా ఏ తప్పు జరగకూడదని గోపాల్ వర్మ అన్నాడు. అవునరా, మీ నాన్న చెప్పింది కూడా నిజం. అంతేకాకుండా చందుని మన కోడలిగా అందరికీ పరిచయం చేయడం కూడా ఎంతో అవసరం. అలా అయితే వర్మ ఇంటి కోడలు అని ఎవరు టచ్ చేయొద్దు అని అందరూ జాగ్రత్తగా ఉంటారు. బెస్ట్ సెక్యూరిటీ పెట్టు అని కళావతి అంది. అలాగేనమ్మా, అర్జున్తో కూడా ఈ విషయం మాట్లాడతానని అభిమన్యు అన్నాడు. మరుసటి రోజు డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చున్నారు. అర్జున్, ఈ ఫ్రైడే రిసెప్షన్ అరేంజ్ చేద్దామని అనుకుంటున్నామని అభిమన్యు అన్నాడు. అర్జున్ చాందిని ఫేస్ చూశాడు. చాందిని సరే అని అంటూ తల ఊపుతుంది. ఓకే డాడ్ ఫైన్ అని అర్జున్ కూడా అన్నాడు.
ప్రిపరేషన్స్ గురించి మీరేం వర్రీ అవ్వద్దు, అవన్నీ కూడా మేమే దగ్గరుండి చూసుకుంటామని అభిమన్యు అన్నాడు. అవునరా, అన్నీ మేం చూసుకుంటాం, మీకు ఆఫీస్కి వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి, ఫ్రైడే ఒక్కరోజు మాత్రం ఫ్రీగా ఉంటే చాలు అని వసుంధర అంది. అవును అర్జున్, నేను కూడా హెల్ప్ చేస్తానులే అని హరీష్ కూడా అన్నాడు. Thanks uncle అని అర్జున్ అన్నాడు. మామ్, అమ్మమ్మ తాతయ్యని కలిసి అలాగే ఈ విషయం కూడా చెప్పేసి వస్తామని అర్జున్ అన్నాడు. సరేరా అని వసుంధర అంది. వెళ్లే ముందు ఒకసారి ఆఫీస్ రూమ్కి రా, నీతో ఒక విషయం మాట్లాడాలని అభిమన్యు అన్నాడు. ఓకే డాడ్ అని అన్నాడు. అందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశారు. అర్జున్ ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు. ఏమైంది డాడ్ అని అర్జున్ అడిగాడు. పార్టీకి ఎక్స్ట్రా సెక్యూరిటీ పెడదాం అనుకుంటున్నాం. మన ఇంట్లో జరిగే ఫస్ట్ ఫంక్షన్, ఎక్కడా ఏ పొరపాటు జరగకూడదు. సో సెక్యూరిటీని ఎవరిని పెడదాం అని అడిగాడు. మీ సెక్యూరిటీ గురించి కంగారు పడకండి, బెస్ట్ సెక్యూరిటీని పెడతాను, ఫుల్ ప్రికాషన్స్ తీసుకుందామని అర్జున్ అన్నాడు. సరే అని అభిమన్యు తలూపాడు. అర్జున్, చాందిని రాజారాం ఇంటికి బయలుదేరారు. రాజారాం ఇంట్లో సావిత్రి సోఫాలో ఒక్కతే కూర్చొని ఆలోచిస్తోంది. ఏంటి బుజ్జి, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు రాజారాం. చందు లేక ఇల్లంతా బోసిపోయినట్లుగా ఉంది కదా రాజా అని సావిత్రి అన్నది. నిజమే బుజ్జి, అది ఉంటే ఎప్పటికీ ఏదో ఒకటి అనుకుంటూ ఉండేవాళ్ళం కదా, కానీ అది సంతోషంగా ఉంది కదా, అది చాలు మనకు అని అన్నాడు రాజారాం. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ మొన్న మీడియా వాళ్ళు చేసిన గొడవనే ఇంకా మర్చిపోలేకపోతున్నా. ఎవరు చేశారనేది ఇంకా తెలియలేదు. అటు సైడ్ వాళ్ళు ఏమైనా చేశారా తెలుసుకున్నావా? అటు సైడ్ నుండి కాదు, ఇటు ఇంకెవరో మనకు తెలియని శత్రువులే చేశారు. ఎవరనేది పూర్తిగా తెలియట్లేదు. ఏం టెన్షన్ పడకు, ఇప్పుడు చందుకు అర్జున్ తోడుగా ఉన్నాడు, ఏమీ జరగనివ్వడని అన్నాడు. అబ్బా, ఎన్ని రోజులకు మీ నోటి నుంచి నాపై పొగడ్త వింటున్నాను, అసలు ఈ జన్మలో వింటాననుకోలేదు అని అప్పుడే లోపలికి వస్తూ అర్జున్ అన్నాడు. అర్జున్ గొంతు వినగానే ఇద్దరు గుమ్మం వైపు చూశారు. చందు అని వెళ్ళి సావిత్రి హక్ చేసుకుంది. ఎలా ఉన్నారు నానమ్మ? I miss you both of you అని చాందిని ఇద్దరిని హక్ చేసుకుంది. మేము కూడా నిన్ను చాలా మిస్ చేశామమ్మా. ఎలా ఉన్నావు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అర్జున్ నువ్వు ఎలా ఉన్నావు అని సావిత్రి అడిగింది. ఇంట్లో అందరూ బాగున్నారమ్మమ్మ, I'm also fine అని అర్జున్ అన్నాడు. నా చందు ఉండగా నీకేమవుతుంది? తనని నువ్వు బాగా చూసుకుంటున్నావా అసలు అని అంటూ రాజారాం అన్నాడు. ఇంతకు ముందే ఎవరో చందుకి అర్జున్ తోడుగా ఉంటే సరిపోతుంది, వర్రీ అవ్వద్దు అని చెప్పింది వినపడింది నాకు. అది ఎవరంటావు చందు అని అంటూ అర్జున్ అన్నాడు. అవును నేనే అన్నాను. అయితే దానికి దీనికి సంబంధం ఏంటి? నేను అన్నది చందుకి ఏ ఆపద రాకుండా చూసుకుంటావని, హ్యాపీగా చూసుకుంటావని కాదు అని రాజారాం అన్నాడు. మీ మాటల్లో మీ తాత మనవరాల్ని నేను గెలవగలనా అని అర్జున్ అన్నాడు. కూర్చొని మాట్లాడుకుందాం రండని సావిత్రి తీసుకెళ్ళింది. ఈ ఫ్రైడే మా పెళ్లి రిసెప్షన్ పెడతామని డాడ్ వాళ్ళు అనుకుంటున్నారు, ఆ విషయమే చెప్దామని వచ్చాం అని అర్జున్ అన్నాడు. ఓ అవునా, చాలా మంచిది. చందుని ఇంత సంతోషంగా చూసి నా కడుపు నిండిపోయింది అని సావిత్రి అన్నది. మీ కడుపు అయితే నిండింది అమ్మమ్మ, కానీ ఇక్కడ ఇంకొకరి కడుపు మాత్రం నిండలేదు అని రాజారాంని చూస్తూ అర్జున్ అన్నాడు. వాళ్ళ గురించి వదిలే అర్జున్ అని సావిత్రి అన్నది. బుజ్జి మనవడు రాగానే నువ్వు పార్టీ మార్చేసావా అని అలిగినట్టు మొహం పెట్టి రాజారాం అన్నాడు. నేను ముందు నుండి నా మనవడి పార్టీనే, ఏం అర్జున్ నిజమే కదా అని సావిత్రి అన్నది. అబ్సల్యూట్లీ రైట్ అమ్మమ్మ అని అర్జున్ అన్నాడు. ఎప్పుడూ మా మధ్యలో దూరడమే కదా నీ పని అని అన్నాడు రాజారాం. ఇది మరీ బాగుంది తాతయ్య, నేనెక్కడ దూరాను, మీరే నేను దూరేలా చేశారు, అందులో నా తప్పేమీ లేదు అని అర్జున్ అన్నాడు. రాజారాం ఏదో అనేలోపే రాజా ఇంకా చాలు ఆపు అని సావిత్రి అన్నది. రాజారాం సైలెంట్ అయ్యాడు. నువ్వు చెప్పమ్మా, ఇంకా ఏంటి విశేషాలు అని చందుని అడిగింది సావిత్రి. ఏముంటాయి నానమ్మ, ఇద్దరం ఎవరి ఆఫీస్ వాళ్ళు వెళ్తున్నాం. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను చందు అంది. ఏంటది అని రాజారాం సావిత్రి అడిగారు. ప్రశాంత్ని వదిలేశాను నానమ్మ అని చెప్పింది. ఇద్దరు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయ్యారు. ఎందుకు వదిలేశారో అడగరా అని అంది. నువ్వేం చేసినా ఆలోచించే చేస్తావు చందు, నీ డెసిషన్ మీద నాకు ఎప్పుడూ అనుమానం లేదని సావిత్రి అన్నది. అవునమ్మా, నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావని మాకు బాగా తెలుసు అని రాజారాం అన్నాడు. నన్ను మీరిద్దరు ఇంత నమ్మినందుకు thank you నానమ్మ, thank you తాతయ్య. ప్రశాంత్ మారాడు, తన తప్పు తెలుసుకున్నాడు. తప్పు ఒప్పుకున్నవాడు అందరికంటే గొప్పవాడని నువ్వెప్పుడు చెప్తూ ఉంటావు కదా తాతయ్య, అందుకే తను కొత్త జీవితం స్టార్ట్ చేయాలని వదిలేశానని చందు చెప్పింది. పశ్చాత్తాపం కంటే పెద్ద శిక్ష ఇంకేం ఉండదమ్మా, మంచి పని చేశావు అని రాజారాం అన్నాడు. అలా నలుగురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయారు. అర్జున్ వాళ్ళ ఇంట్లోకి నయన్ అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు. హాయ్ ఆంటీ అని ఎదురుగా ఉన్న వసుంధర్ని విష్ చేశాడు. ఏయ్ నయన్ రారా కూర్చో అని కూర్చోపెట్టింది. మ్యామ్ సార్ లేరా ఆంటీ అని అడిగాడు. వాళ్ళిద్దరూ చందు వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పింది. అప్పుడే చైత్ర కిందకు వస్తూ, ఈరోజు సండే కదా, నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు, నాకు బాడీగార్డ్ అవసరం లేదు, నువ్వెందుకు వచ్చావని చైత్ర అడిగింది. చైత్ర, ఇంటికి వచ్చిన గెస్ట్లతో అలాగేనా మాట్లాడడం? ఈ రోజు నయన్ని నీ బాడీగార్డ్గా రాలేదు, నీ ఫ్రెండ్గా మేము ఇన్వైట్ చేశామని కళావతి కోపడింది. నా ఫ్రెండ్స్ని ఎప్పుడైనా ఇన్వైట్ చేస్తారా నానమ్మ, ఇప్పుడు కొత్తగా ఏంటి అని చైత్ర అడిగింది. అసలు నీకు ఫ్రెండ్స్ ఉన్నారా మేము ఇన్వైట్ చేయడానికి? అయినా నయన్ ఏ నార్మల్ ఫ్రెండ్ కాదు కదా, నీకేం కాకుండా కాపాడాడు, నీకు ప్రొటెక్షన్ ఇస్తున్నాడు, కనీసం లంచ్కి ఇంటికి కూడా పిలవద్దా అని వసుంధర అన్నది. అది కాదు మామ్ అని చైత్ర ఏదో అనేలోపే మామ్ని నానమ్మని మాటల్లో గెలవలేవని తెలిసి కూడా ఎందుకే నువ్వు వాళ్ళతో వాదిస్తావు అని అప్పుడే లోపలికి వస్తూ చైతన్య అంటాడు. అందరూ కలిసి ఈ నయన్ని నా నెత్తి మీదకి తీసుకొస్తున్నారు కదా అని గొనుక్కుంటూ సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసింది. చైత్ర మాటలకి నువ్వు ఏమీ అనుకోకు బాబు, అది అంతే తిక్కల్ది, ఒక్కోసారి అలాగే బిహేవ్ చేస్తుంది అని వసుంధర అన్నది. It's okay aunty, Chaitra behaviour నాకు అలవాటే అని నయన్ అన్నాడు. నేను తిక్కలదాన్ని అయ్యాను, వాడేమో ఇంటికి గెస్ట్ అయ్యాడు. అసలు ఏమనుకుంటున్నారో వీళ్ళని చైత్ర లోపలే కొనుక్కుంటోంది. సూపర్ బ్రో, ఇన్ని రోజులు మా చైత్రను మేము మాత్రమే భరిస్తున్నాం అనుకున్నాం, మాతో పాటు నువ్వు కూడా భరించావన్నమాట అని చైతన్య అన్నాడు. అదేం లేదు బ్రో, చైత్ర అలా కనిపిస్తుంది కానీ తను చాలా సాఫ్ట్ హార్ట్ తంది అని నయన్ అన్నాడు. పర్లేదు, మా చైత్రను బాగానే అర్థం చేసుకున్నామని కళావతి అంది. చైత్ర ఫ్యామిలీ అంటే ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో అనుకున్నా, కానీ మీరందరూ చాలా స్వీట్గా మాట్లాడుతున్నారని నయన్ అన్నాడు. చైత్రకి ఇంత మంచి ఫ్రెండ్ ఉంటాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు నయన్. నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు, నేను సంబంధాలు చూస్తాను అని వసుంధర నయన్ పక్కన కూర్చుంటూ అంది. అవును బాబు, నా మనవరాలు ఎలాగూ ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పేసింది, కనీసం నువ్వైనా చేసుకో, నీకు సంబంధాలు చూస్తాం మేము అని అంటూ కళావతి కూడా అన్నది. అందరూ చైత్రను ఒక కంట గమనిస్తూనే ఉన్నారు. వీళ్లకు ఎక్కడా పనిలేదు, సంబంధాలు చూస్తారట సంబంధాలు, అయినా నయన్ ఒప్పుకోడు కదా అని అంటూ మనసులో అనుకుంటూ ఉంది చైత్ర. అలాగే ఆంటీ, మీ ఇష్టం, మీరు ఇంత అభిమానంతో అడుగుతూ ఉంటే నేను మాత్రం ఎందుకు వద్దంటాను, ఇంట్లో కూడా పెళ్లి చేసుకోమని చంపు తింటున్నారని ఒక కంట చైత్రని చూస్తూ నయన్ అన్నాడు. చైత్ర షాక్ అయింది. వీడేంటి సంబంధాలు చూడమంటున్నాడు, అప్పుడే నేనంటే బోర్ కొట్టిద్దా, నా కోసం వెయిట్ చేసి చేసి విసుగు వచ్చిందా, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని సెటిల్ అవుదాం అనుకుంటున్నాడా, మరి నా దగ్గర బాడీ గార్డ్కి ఎందుకు జాయిన్ అయ్యాడు, నిజంగానే మ్యామ్ చెప్పిందని మాత్రమే వచ్చాడా, నా కోసం రాలేదా అని ఆలోచిస్తూ ఉంది చైత్ర. చైత్ర మొహాల్లో భావాలు మారేది గమనించి నయన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఓ అయితే మరీ మంచిది, మీ ఇంట్లో వాళ్ళకి ఎందుకు శ్రమ, మేము చూస్తాం, మాకు తెలిసిన సంబంధాలు చాలానే ఉన్నాయని కళావతి అన్నది. నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు నయన్, మేము ఆ క్వాలిటీస్ని బట్టి అమ్మాయిని వెతుకుతామని వసుంధర అంది. మామ్ అని చైత్ర అరిచింది. నీకేమైంది అలా అరిచావు అని వసుంధర అన్నది. తన పెళ్లి గురించి మీకెందుకు అని అడిగింది. ఆ అబ్బాయికి లేని సమస్య నీకేంటి అని వసుంధర అంది. దాని మాటలు నువ్వేమీ పట్టించుకోకు బాబు, నీకు ఎలాంటి అమ్మాయి కావాలో మాకు చెప్పు, బాగా చదువుకుని ఉండాలా, అందంగా ఉండాలా, జాబ్ చేస్తూ ఉండాలా, ఆస్తి ఉండాలా, అసలు ఎలా ఉండాలి అని అంటూ కళావతి అంది. I want open minded, extraordinary, flawlessly beautiful, light as a bird, elegantly unpredictable, fragrant in aura, graceful as a swan and pretty much supernatural girl అని అన్నాడు. అందరూ నయన్ చెప్పిన క్వాలిటీస్ విని అలాగే ఉండిపోయారు. అండ్ మెయిన్గా తనకు యాటిట్యూడ్ ఉండాలి, డామినేటింగ్ ఉండాలని మళ్ళీ నయన్ అన్నాడు. బ్రో, ఎవరైనా అమ్మాయి అనుకువగా ఉండాలి, చెప్పిన మాట వినాలని కోరుకుంటారు కదా, నువ్వేంటి రివర్స్లో చెప్తున్నావని చైతన్య అన్నాడు. అలా ఉంటే కిక్ ఉండదు బ్రో, డామినేట్ చేస్తూ ఉంటే మనం వాళ్ళని రివర్స్లో డామినేట్ చేయాలి, అప్పుడే అసలు కిక్ ఉంటుంది అని నయన్ అన్నాడు. బాగుందయ్యా నీ టేస్ట్, నీకు అమ్మాయిని వెతకడం పెద్ద కష్టమేం కాదు, తొందరలోనే నీకు పెళ్లి సెటిల్ చేస్తాం, చూస్తూ ఉండు అని వసుంధర కళావతి అన్నారు. నయన్ అని అంటూ అరిచి చైత్ర నిలబడింది. ఏమేం చైత్ర అని నయన్ కూడా లేచి నిలబడి అడిగాడు.
నేను బయటకు వెళ్ళాలి కార్తీ అని అంది కాస్త కోపంగా చైత్ర. ఇప్పుడు ఎక్కడికే, కనీసం నయన్ని లంచ్ అయినా సరే చెయ్యనివ్వు అని వసుంధర అన్నది. ఇంకొంచెం సేపు ఇక్కడే ఉంటే ఏదో ఒక సంబంధం తెచ్చినా తెస్తారు వీళ్ళు నయన్కి అని మనసులో అనుకుని, మేము బయటే లంచ్ చేద్దామని అనుకుంటున్నాంలే కానీ నువ్వేంటి ఇంకా ఇలానే చూస్తున్నావు పద అని అంటూ చైత్ర అన్నది. ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని కళావతి, చైతన్య, వసుంధర ముగ్గురు కూడా అడిగారు. ఏం చెప్పాలి ఏం చెప్పాలని ఆలోచిస్తూ షాపింగ్కి అని అంది. నువ్వు షాపింగా అని ముగ్గురు ఒకేసారి నోర్లు వెళ్ళబెట్టారు. నేను షాపింగ్కి వెళ్ళొద్దని రూల్ ఏమైనా ఉందా? అయినా ఫ్రైడే అన్నవారి రిసెప్షన్ ఉంది కదా, షాపింగ్ చేయొద్దా? మీ అందరికీ ఫ్రీ టైం చాలా ఉంది, అరేంజ్మెంట్స్ చేయకుండా ఇలా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు నయన్ పద అని అంటూ చైత్ర అక్కడి నుంచి తీసుకుని ముందుకు వెళ్తూ ఉంది. అందరూ వెళ్తున్న చైత్రని చూస్తున్నారు. ఇది రిసెప్షన్ కోసం షాపింగ్ చేయడానికి వెళ్తోందట, ఎవరైనా నమ్మారా అని కళావతి అడిగింది. నో అని వసుంధర, చైతన్య, నయన్ ముగ్గురు అన్నారు. నయన్ ఏమైంది అని చైత్ర బయట నుంచి అరుస్తోంది. తొందరగా వెళ్ళు బాబు, లేకపోతే కరుస్తుంది రాక్షసి అని వసుంధర అన్నది. నయన్ నవ్వుతూ బాయ్ ఆంటీ, బాయ్ అమ్మమ్మ, బాయ్ బ్రో అని వెళ్ళిపోయాడు. వసుంధర నిట్టూరుస్తూ ఇది షాపింగ్ చేయడానికి వెళ్ళిందంటే ఈరోజు వాన పడుతుందేమో అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది. బయట నయన్ కారెక్కి స్టార్ట్ చేశాడు. ఏ షాపింగ్ మాల్ మేడం అని అడిగాడు. ఎంత తొందరగా రంగులు మారుస్తాడో వీడు అని మనసులో అనుకుని, ఇక్కడ షాప్స్ ఏవి నాకు తెలియదు, నువ్వే ఏదైనా ఒక మంచి షాప్ తీసుకెళ్ళు అని అంది. ఓకే మేడం అని నయన డ్రైవ్ చేస్తున్నాడు. కథ కొనసాగుతుంది. మరి చైత్ర తన మనసులో నయన్ మీద ఉన్న ప్రేమను బయట పెడుతుందా? మరో పక్క ఈ పార్టీలో అర్జున్ చాందినీలపైన ఏమైనా అటాక్ జరగబోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.